సదస్య శ్రీ మండిలా గురుమూర్తిజీ థ్యాంక్ యూ మేడం ఐ వుడ్ లైక్ టు బ్రింగ్ యువర్ అటెన్షన్ ఆన్ సెవెరల్ రైల్వే డెవలప్మెంటల్ ఇష్యూస్ మేడం ఇన్ మై పార్లమెంటరీ మేడం ఫస్ట్ వన్ ఎస్టాబ్లిషింగ్ ఎ థర్డ్ రైల్వే లైన్ బిట్వీన్ రేణుగుంట గూడూర్ వెరీ ఎసెన్షియల్ మేడం టు ఈ ప్రెజెంట్ కంజెషన్ ఆన్ రైల్వే ట్రాఫిక్ మేడం అండ్ ఆల్సో ఎంఫోసైజ్ దర్ ఈస్ ఎ డైర్ నీడ్ ఫర్ ఎర్లీ కంప్లీషన్ ఆఫ్ పూడి ఏర్పేడు రైల్వే లైన్ మేడం అండ్ సెకండ్ వన్ రెస్టారింగ్ రైల్వేస్ ట్రైన్స్ స్ట్రాపేజెస్ అట్ వెందోడు నాయుడుపేట సూళ్ళూరుపేట ఈస్ మచ్ నీడెడ్ మేడం విచ్ ఆర్ సస్పెండెడ్ అట్ పోస్ట్ కోవిడ్ టైమ్ మేడం అండ్ అడిషనల్లీ ద వైడనింగ్ ఆఫ్ ద అండర్ పాసెస్ నియర్ అంబేద్కర్ నగర్ గూడూరు ఈస్ వెరీ ఎసెన్షియల్ మేడం to decrease that